Montha తుఫాన్ కారణంగా నష్టపోయిన కౌలు రైతులకు పంటల బీమా పరిహారం చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నేతలు కట్టా భాస్కర్రావు, శ్రీనివాస్ డిమాండ్ చేశారు. ఏలూరు జిల్లా దెందులూరు మండలంలోని సత్యనారాయణపురం, ఉండ్రాజవరం గ్రామాల్లో పర్యటించిన రైతు సంఘం నేతలు ఎకరా వరికి 30,000కు పైగా రైతులు పెట్టుబడులు పెట్టారని, ఇక తుఫాను కారణంగా పెట్టుబడి రాకపోగా అప్పుల పాలవుతున్నారని అన్నారు. పంటల బీమా పథకాన్ని కౌలు రైతులకు వర్తింపజేసి న్యాయం చేయాలని కోరారు.
మొంథా తుఫాను ఇవాళ రైతాంగానికి తీవ్ర నష్టం కలిగించింది, విషాదాన్ని కలిగించింది. ఇవాళ దీని ప్రభావం పెద్దగా లేదని చెప్తా ఉన్నా సరే పంటలకు చాలా నష్టం జరిగిన పరిస్థితి ఉన్నది. ఇవాళ దెందులూరు మండలం సత్యనారాయణపురం, అట్లాగే కొవ్వలి, అట్లాగే పోతునూరు ఈ గ్రామాల్లో మేము రైతు సంఘంగా ఈ పడిపోయిన పంటలు మేము పరిశీలించాం. ప్రధానంగా వరి పంటకు సంబంధించి నేల వాలిపోయింది, చాప కింద తయారైంది. ఇవాళ పాలు పోసుకుని గింజ గట్టిపడే దశలో ఈ రకంగా నష్టం కలిగించింది. మరి ఎకరానికి ఇప్పటికే 40,000 రూపాయలు పైగా రైతు పెట్టుబడి పెట్టారు. మరి పెట్టుబడి అంతా కూడా నష్టపోయే పరిస్థితి కనపడుతుంది. ఎకరానికి 15 నుంచి 20 బస్తాలు కూడా నష్టం కలిగే పరిస్థితి ఉన్నది. మరి ప్రధానంగా వరి పంటలో ఉన్నది కౌలు రైతులు తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఏర్పడింది. కనీసం మనం పెట్టిన పెట్టుబడి కూడా వెనక్కి వచ్చే పరిస్థితి లేదు. మరి కౌలు రూపంలో కూడా చెల్లించాల్సిన అవసరం ఉంది. మరి ఈ తుఫాను వల్ల కౌలు రైతులు అప్పులు ఊబిలో కూలిపోయే ప్రమాదం ఉన్నది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ మొంథా తుఫాను వల్ల ఏర్పడిన ఈ నష్టాలని ఇవాళ నష్టాల నుంచి కౌలు రైతు కానీ పేద రైతు కానీ గట్టెక్కాలంటే ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. మళ్ళీ ప్రధానంగా నష్టపరిహారం చెల్లించాల్సిన అవసరం ఉంది. ఎన్యూమరేషన్ టీముల్లో రైతులను కూడా కౌలు రైతులు కూడా ప్రతినిధులుగా పెట్టి ఇవాళ నష్టాలను నమోదు చేసి పరిహారం చెల్లించి ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇన్పుట్ సబ్సిడీతో పాటు ఇన్సూరెన్స్ కూడా పంట ఏ దశలో నష్టం జరిగినా మేము ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం అందజేస్తామని చెప్పేసి గొప్పగా చెప్తా ఉన్నారు. మరి ఇన్సూరెన్స్ ప్రీమియంతో నిమిత్తం లేకుండా ఈ పంట నష్టాలను నమోదు చేసి ఇన్సూరెన్స్ కూడా రైతాంగానికి వచ్చే విధంగా, ప్రధానంగా పంట సాగు చేసిన కౌలు రైతులకు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఇవాళ రైతులను సమీకరించి ఆందోళన కూడా చేపడతామని చెప్పి.